నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజలకి వాళ్ళ భూమి మీద సర్వ హక్కులు కల్పించడానికే తీసుకొచ్చాను, ఇందులో ఒరిజినల్ డాక్యుమెంట్లే మేమేం తీసుకోవట్లేదంటూ మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ని ఎలా చూడాలి? అలాగే గత వారం రోజుల క్రితం 16 రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద మొదలుపెట్టారు దీన్ని, దాంట్లో జిరాక్స్ మాత్రమే ఇస్తారని చెప్పి ఆ రోజు ఇచ్చిన జీవోని అసలు ఎలా చూడాలంటారు?
అందరికి నమస్కారం అండి. జగన్ రెడ్డి ఇక అయిపోయిన జగన్ రెడ్డి ల్యాండ్ యాక్ట్ పెట్టాడు జగన్ రెడ్డి. ఇది తెలుగుదేశం కూడా ఒక టైంలో పయ్యావుల కేశవ్ గారి గురించి కూడా అది కూడా మనం చెప్పాలి. మేము పెట్టిన ల్యాండ్ యాక్టు వీళ్ళు పెట్టిన దానికి నక్కకి నాగలో కానీ కొంత తేడా ఉంటుంది. ఇతనికి ఏమీ సిస్టమ్ తెలియదు, ఏమీ తెలియదు. ఇప్పుడు సిపిఎస్ రద్దు చూడు, అలాంటిదే ఇది కూడా. 16 చోట్ల పెట్టి కొన్ని చోట్ల జిరాక్స్ ఇచ్చారు, కొన్ని చోట్ల మామూలుగా ఇచ్చారు. అసలు అంతకుముందు యాక్టు సక్రంగా అమలు చేస్తే ఇక్కడ ఎవరికి ప్రాబ్లం లేదు. జగన్ రెడ్డి ఆస్తులు దండుకోవటానికి, దాచుకోవటానికి, వాళ్ళ వాళ్ళకి పెట్టుకోవటానికే ఈ ల్యాండ్ యాక్ట్ పెట్టారని మేము చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా చెప్పగలడా? చెప్పలేడు. చెప్పలేడని నిదర్శనం చెప్తాను. మా ఊళ్ళో ఈ కొలతలు కొలిశారు, 17 సెంట్లు తగ్గింది. డిజిటల్లో పెడితే ఇంకా 17 సెంట్లు పెట్టిన తర్వాత ఇక దాన్ని ఏం చేయడానికి లేదు. కొలతలు కొలిస్తే 17 అన్ని ఎకరం ఉంది, కానీ 17 సెంట్లు తగ్గితే లేదు. జగన్మోహన్ రెడ్డి అనుయాయులకి రాసుకోవడానికి, దోచుకోవడానికి ల్యాండ్ యాక్ట్. ఇతనికి నిన్న పిచ్చి పరాకాష్ఠకి అయిపోయింది. అసలు జగన్మోహన్ రెడ్డికి ఆ 20 కూడా రావని తెలిసిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేయాలో అర్థం పోగాక ఇలాంటి మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే ల్యాండ్ పూలింగ్ చట్టం మీద, ల్యాండ్ మీద మీరు ఏదైతే యాక్ట్ తెచ్చారో దాన్ని జీవో ఇచ్చింది మార్చకుండా నిజంగా ఒరిజినల్ పేపర్లు మీకు ఇచ్చామని నిన్న ఏదో ఒక డామ్ దగ్గర చెప్తున్నారు. 16 చాట్ల నువ్వు ఏమన్నా శ్వేతపత్రం రిలీజ్ చేస్తావా జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం.
మరి ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి నిన్న అదే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నేను వేల కోట్లు సంపాదించడానికి రాలేదు, నా ఫ్యామిలీకి వేల కోట్లు దోచిపెట్టడానికి రాలేదు, నా ఫ్యామిలీకి పేదలకి, నా ఫ్యామిలీకి పదవులు ఇచ్చుకోవడానికి రాలేదు, పేదల అభ్యున్నతి కోసమే నేను వచ్చాను అంటున్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అతని అనునయాలకు ఎవరికి అంటే అతని రిలేటివ్స్కి ఎవరికి పదవులు ఇవ్వలేదా? అలాగే అతని అనుయాయులకు ఎవరికి కాంట్రాక్ట్లు అనేది ఎవరికి ఇవ్వలేదంటారా?
జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడు? ఎవరికి ఇవ్వలేదా పదవులు? ఎవరికి ఇవ్వలేదా? అయ్యా నువ్వు, నీకు A2 ముద్దాయి ఎవరు? విజయసాయిరెడ్డి. ఎంపీ ఇచ్చావు, అది రాసిచ్చావు, ఏది వైజాగ్ మొత్తం రాసిచ్చావు, పొలాలన్నీ స్థలాలన్నీ ఆక్రమించుకుంది, నిజం కాదా? సజ్జలు ఎవడయ్యా? ఎవడు సజ్జలా? ఏ అతనేమన్నా ప్రజాక్షేత్రంలో నుంచి వచ్చాడా ఏంటి? సాక్షిలో ఒక పాలేరి, సాక్షి పాలేరు నువ్వు తీసుకొచ్చి ఎక్కడ పెట్టుకున్నావు? సలహాదారుకు పెట్టుకున్నావు. 2 పెద్దిరెడ్డి ఎవడయ్యా?
సరే, ఇది పెద్దిరెడ్డి కూడా తీసే. మిదు అవినాష్ రెడ్డి ఎవడు? ఎంపీకి ఇచ్చింది నువ్వు కాదా? పదవులు ఇచ్చింది నువ్వు కాదా? ఇక నువ్వు దోచుకోవట్లేదు, దోచుకోవట్లేదా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా మాట్లాడతాం బరాబర్. అబద్ధాలు చెప్పడం ఎందుకు జగన్మోహన్ రెడ్డి? నీ అనుంగ శిష్యులకి, నీ సొంతోళ్ళకి పెద్ద పెద్ద పోస్టులు, రాష్ట్రాన్ని 4 భాగాలు చేసి పంచలేదా జగన్ రెడ్డి? నలుగురు రెడ్లకు పంచలేదా అని మేము అడుగుతున్నాం. ఇంకొకటి, జగన్ రెడ్డి ఏమన్నా పంచుకోలేదా? లిక్కరు బేవరేజెస్ రేపు పొద్దున నీ చిట్టా మొత్తం బయటికి తీస్తాం. ఈ దొంగ లిక్కర్ ఎవడు పనిచేస్తున్నాడు రాష్ట్రంలో? నిన్న మా పెమ్మసాని ఎంపీ చెప్తున్నాడు ఆయన ఏమని, ఈ లిక్కర్లో ఇంత తాగకూడని పదార్థాలు కలుపుతున్నారు, ఇది చాలా డేంజర్ అని. దీనికి ఏమైనా దమ్ముండి మాట్లాడు. బేవరేజెస్లు మొత్తం నీయేనా? ఆఖరికి ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇసుక ఎవరికి ఇచ్చావయ్యా? ఆ శేషారెడ్డి ఎవరు? ఆ చెన్నై ఆయన ఎవరికి ఇచ్చావు? ఫ్రీగా ఇచ్చే ఇసుకని తీసుకెళ్ళి నీ శిష్యులకి ఇచ్చుకొని దానిలో రోజు కట్టలు కట్టలు మీ తాడేపల్లి ప్యాలెస్కి రాలేదా అని మేము అడుగుతున్నాం. పంచుకోవడం డబ్బులు అంటే విరక్త. నీ ఆస్తులు ఎంత పెరిగినాయి? భారతీరెడ్డి గారి ఆస్తులు ఎంత పెరిగినాయి? నీ కుటుంబ ఆస్తులు ఎంత పెరిగినాయి? మీ నాన్న ఎలక్షన్కి 2004లో మీ నాన్న ఎలక్షన్కి డబ్బులు లేక ఇల్లు తాకట్టు పెట్టుకున్నావు. ఇన్ని వేల కోట్లు ఎక్కడ సంపాదించావు జగన్మోహన్ రెడ్డి? 12 కేసుల్లో ముద్దాయివి, 40,000 కోట్లు సుమారు ఈడీ జప్తు చేసింది. ఏ ఆస్తులన్నీ ఎవడే రాజారెడ్డి ఇచ్చాడా? దొంగతనంగా దౌర్జన్యంగా ఆస్తులు రాపించుకుంటావు. పేదవాడి ఇంత కష్టపడి వచ్చిన తర్వాత ఒక పెగ్గు తాగుదాం అనుకున్నాడిని 50 రూపాయలు 60 రూపాయలు ఉండి బుడ్డిని 200 చేసావు. నిన్న కాక మొన్న 50% పెంచావు. ఇవన్నీ ఎవడ బాబు సొమ్ముకెళ్తున్నాయి? నీ ఇంటికి నీకు వస్తున్న లిక్కరు ఒక్కటన్నా మంచి బ్రాండ్ ఉందా? జగన్మోహన్ రెడ్డి ఇసుక దోచుకున్నాడు, భూమి దోచుకున్నాడు, మట్టి దోచుకున్నాడు. చివరికి పేదోడి కడుపులో ఇంత తాగే మందులో కూడా 150 రూపాయలు నీ ఇంటికి జగన్ ట్యాక్స్గా నువ్వు డబ్బులు వసూలు చేస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి చెబుతున్నావు, ఇంకా అబద్ధాలు చాలించాలి. జగన్మోహన్ రెడ్డి, నీ అక్రమాస్తులు చిట్టా ఎంత ఉంది? నువ్వు మాట్లాడేదే పేదవాడికి ధనికుడికి పేదవాడికి తేడా చెబుతాడంట. మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు 5,000 పంచుతున్నారు. రా బయటికి రా, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏ మీ కష్టార్జితం అది. మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి చెప్పేది నీ అబద్ధాలు. దోచుకున్నాడు, దాచుకున్నాడు, డబ్బులతో జనాలను కొనాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మరు. అభివృద్ధి వైపు చూస్తున్నారు, అరాచకం వైపు చూడరు. జగన్మోహన్ రెడ్డిని బొందలో పాతి పెడతారు వైఎస్ఆర్సీపీ పార్టీనని నేను గట్టిగా జనాల నాడి తెలిసి చెప్తున్నాం. మీరేదో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఇంకా అబద్ధాలు చెబుతూ నిజమవుతాయి అంటే జగన్మోహన్ రెడ్డి కుదరదు. నీవు అక్రమ సంపాదనకి పరాకాష్ట. భారతదేశంలో అత్యంత అవినీతి పరుడు ఎవడయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఆయన మాట్లాడతాడు, దెయ్యాలు వేదాలు చెల్లినట్టు ఉందే తప్పితే ఇంకొకటి కాదని మనం చేసుకుంటున్నా.
అలాగే చూస్తే కనుక ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 3 రోజుల తర్వాత అంటే 15 నుంచి 17 మధ్యలో విదేశాలకు వెళ్ళి జూన్ 1కి రావటానికి పర్మిషన్ అడిగారు కోర్టులో.
మరి ఈ పర్మిషన్ వస్తే వచ్చే విధానంలో మరి జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు? ఇప్పుడు అకస్మాత్తుగా విదేశాలకు వెళ్ళాలని ఎందుకు కోరుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి షర్మిల అంటే షర్మిల కలిసి చూశాడు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర్ బిడ్డే చెప్పిందయ్యా జగన్మోహన్ రెడ్డి నీ గురించి, మేము రాజశేఖర రెడ్డి గారి బిడ్డగానే చూస్తాం షర్మిలని, షర్మిలారెడ్డిని. నీలాగా నీ YCP పేటీఎం బ్యాచ్లో మేము మాట్లాడాం. షర్మిల రాజశేఖర రెడ్డి గారి పుత్రిక. షర్మిల ఏం మాట్లాడింది? పారిపోతున్నారు మా వాళ్ళు, జాగ్రత్త పడినని చెబుతుంది. ఏ ఇప్పుడు దాకా ఎందుకు పోలా? జగన్మోహన్ రెడ్డి ఆస్తులని ఎక్కడ దాచిపెట్టుకున్నాడో రేపొద్దున జూన్ 4న తెలుగుదేశం పార్టీ వస్తుంది. 5వ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు నారాలోకి ఈ అపర దొంగని మేము మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, నిన్ను జైలు పాలు చేస్తాం, నువ్వు జైలు కూడు తింటావు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో ఎందుకు అడుగుతున్నారు రాజధాని? అక్కడి నుంచి పారిపోవడానికి, ఏది ఆ సొరంగ మార్గ నీటి మార్గంలో పారిపోవడానికేగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకండి ఇప్పుడు అరీబురిగా యూకే ఇవన్నీ వెళ్ళాలనుకుంటున్నారు? అంటే మీరు ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారా లేకపోతే దేనికి వెళ్తున్నారో మీరు చెప్పాలి. ప్రెస్ మీట్కి వచ్చి మేము ఎందుకు వెళ్తున్నామో చెప్పాలి. మేమైతే ఏమనుకుంటున్నాం, ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి పారిపోతున్నాడు. 2వ తారీఖు 1వ తారీఖు ఈ ఎగ్జిట్ పోల్స్ వస్తాయి, 140కి తగ్గకుండా తెలుగుదేశం పార్టీకి వస్తాయి కంపల్సరిగా. జగన్మోహన్ రెడ్డి పారిపోవడానికే ఇది పెట్టుకున్నాడు, పర్మిషన్ ఇస్తారు. దయచేసి కోర్టుల వారు కూడా ఆలోచిస్తారు, ఇలాంటి వారికి ఈ టైంలో ఇవ్వకూడదు, ఇక్కడే ఉండాలి, ఇక్కడే అనుభవించాలి శిక్షలు కూడా అని మేము కోరుకుంటున్నాం.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా క్లారిటీగా ఉన్నారు. Why not Kuppam అంటే నిన్న అదే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎలా అనుకుంటున్నారు, ప్రజాస్వామ్యంలో అది సాధ్యం కాదు కదా అని చెప్పి యాంకర్ అడిగిన ప్రశ్నకి ఎందుకు సాధ్యం కాదు, 50% నాకు ఒక్కొక్క నియోజకవర్గంలోకి ఎందుకు రాదు అని ఇంత ధైర్యంగా మాట్లాడుతున్న వ్యక్తి డీజీపీని మార్చంగానే మాత్రం మొన్న ఆయన చేసిన కామెంట్స్ని ఎలా చూడాలంటారు? ఎలక్షన్లు సరిగ్గా జరిగే అవకాశం లేదంటూ ఆయన పడిన బాధను ఎలా చూడాలంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి డీజీపీని రెడ్డి గారిని వేసుకుంటేనే సజాగా జరుగుతాయా? ఈ గుప్తా గారు ప్రభుత్వ ఎంప్లాయ్ కాదా? గుప్తా గారు అన్న తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాడా? ఏ అంత భయం జగన్మోహన్ రెడ్డి, వణికిపోతున్నావు నువ్వు. జగన్మోహన్ రెడ్డికి అంటే నీ సామాజిక వర్గం వాళ్ళని డీజీపీగా పెట్టుకొని రాష్ట్రంలో అరాచకం చేయాలనుకుంటున్నావా? ఆ పప్పులు ఉడకో జగన్మోహన్ రెడ్డి. ఏ 107 175 why not, why not Pulivendula? మీకు వచ్చిన పోయినసారి మెజార్టీ అంత వచ్చిందా రాయ్? లేకపోతే రాజకీయాలు తప్పుకుంటావా జగన్మోహన్ రెడ్డి? మేము అడుగుతున్నాం, మా లోకేష్ బాబు తెలుగుదేశం పార్టీ కంచుకోట కాదు మంగళగిరి, ఒక్క మగాడు వేశాడు, రెండోసారి కూడా వేస్తున్నాడు. నీలాగా మా తాత రాజారెడ్డి దగ్గర నుంచి, మా నాయన రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి నువ్వు అక్కడే ఉంటావు, అక్కడే ఉంటావు కాబట్టి మేము నీలాగా why not 175 అంటలా, మాకంత కొవ్వుబట్లా. కానీ నీవు కూడా బీటెక్ రవి మీద ఓడిపోతున్నావు. పులివెందుల ప్రజలే చెప్పుకుంటున్నారు. మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి సూటిగా, ఏం చేసావు రాష్ట్రానికి ఓటేస్తావు? Why not 75 అడుగు. రాజధాని కట్టావా? 3 రాజధానులు అన్నావు, దిక్కుమాలిది. పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం ఎందుకయ్యా? నువ్వు చెప్పావు ఒక రాజధానిని, మాట తప్పను మడం తిప్పను అంటున్నావు. ఇక్కడే తాడేపల్లి ప్యాలెస్లో నేను కొంప కట్టుకున్నా, నేను ఇక్కడే ఉంటాను అన్నావు కదా, మరి మాట తప్పావు మడం తిప్పావు. ఒక్క రాజధాని అన్నా ఏడ్చారా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని నేను అడుగుతున్నాను. ఇంకా 2, పేద ప్రజలు పొట్టగొట్టలేదా? 3,000 రాంగ్లోని ఇస్తానన్నావు, విడతల వారీగా ఇచ్చావు. 13,500 రైతులకు ఇస్తానన్నావు. బీజేపీ వాళ్ళు ఇచ్చిన 6,000 తీసుకొచ్చి నువ్వు ఇక్కడ 13,500 లెక్క కడతావు. ఏం చేసావు రాష్ట్రానికి? అరే నువ్వు కట్టిన అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోతే దిక్కులేదయా. ఏ ప్రాజెక్టు కొట్టావు? పోలవరం కట్టావా? విశాఖ ఉక్కు పోతుంటే ఆపగలిగావా? రాష్ట్రానికి నిధులేమన్నా తెచ్చావా? నీ కేసుల కోసం, అవినాష్ రెడ్డి కేసుల కోసం మీరు తిరగటం, బెయిల్ కోసం ఢిల్లీ రాజధాని వెళ్ళటం తప్పితే ఏనాడైనా రాష్ట్రానికి ఇన్ని పట్టుమని డబ్బులు తెచ్చావయా? చివరికి సీసీ కెమెరాలు తాకట్టు పెట్టుకుంటావు, ల్యాండులు తాకట్టు పెట్టుకుంటావు, బడులకు రంగులేసి బళ్ళు తాకట్టు పెట్టుకుంటావు. ఏందయ్యా నువ్వు చేసింది? నువ్వు తెస్తేనే విద్య వచ్చింది. ఒకటి చెబుతాడు 13,000 రూపాయలు అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి. సరే ఇద్దరికి ఏడ్చారు, ఇద్దరికన్నా ఇచ్చావా? 15,000 రూపాయలు 13,000 అయింది, 4 సంవత్సరాలు నువ్వు ఇచ్చింది. ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఏం చేశారని మీరు రాష్ట్రాన్ని ఓటు అడుగుతున్నారు? సిగ్గు లేకుండా మేము అడుగుతున్నాం, రాష్ట్ర ప్రజలను కూడా అడుగుతున్నాం. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలుగా పోటీ చేసే వాళ్ళని, రాష్ట్రంలో ఎంపీలుగా పోటీ చేసే వాళ్ళని సిగ్గు లేదా మీకు అని అడుగుతున్నా. ఓట్లు ఎలా అడుగుతారు? రాష్ట్రాన్ని మెడలు వంచి రాష్ట్రానికి నిధులు తెస్తాను జగన్మోహన్ రెడ్డి బెయిల్ కోసం తిరుగుతాడు. మీరు ఇక్కడ రాజధాని లేదే, రాజధాని కావాలని అడిగారా? దద్దమ్మలు మీరు, మీరా ఓటు అడుగుతారు? Why not 175 Jaganmohan Reddy, why not మీరెందుకు ఓడిపోరని మేము అడుగుతున్నాం. ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాం? డబ్బులతో ఏం చేయలేరు జగన్మోహన్ రెడ్డి. మీ పత్రం స్టార్ట్ అయిపోయింది, అయ్యింది. రాబోయే ఈ 4-5 రోజుల్లో మీరు ఇంట్లో నుంచి బయటికి రావడానికి భయపడతారు, ఓట్లు అడగాలంటే భయపడతారు. ఇది చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఇంటికే పరిమితం అవుతాడు. రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో ఒకసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి మనకు చేసింది ఏమీ లేదు, ఒరగబెట్టింది. ఎస్సీ కార్పొరేషన్లో డబ్బులు లేవు, బీసీ కార్పొరేషన్లో డబ్బులు లేవు, మైనార్టీ దాంట్లో డబ్బులు లేవు. విదేశీ విద్య అనేది ఒక దూరపు విద్య అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి అందరినీ ద్రాక్ష చేశాడు. విద్యని అమ్ముకున్న ఎవడన్నా రాష్ట్రంలో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. విద్యను దూరం చేసిన జగన్మోహన్ రెడ్డి కోటేస్తారా? విద్యని మీ అమ్ములు పదులు తెచ్చి మీరు కూడా ఒక ఎన్ఆర్ఐ ఉండాలని తపన పడ్డ చంద్రబాబు నాయుడు గారు కోటేస్తారా? రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు కోటేస్తారా? విద్యార్థుల భవిష్యత్తు కోరుకునే చంద్రబాబు నాయుడు గారు కోటేస్తారా? అలానే ఎంప్లాయీస్ చేస్తేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. ఎంప్లాయీస్కి ఎవరికి బాగు చేశారో చూసి డిఏలు 9 డిఏలు ఆపాడు, సిబిఎస్ రద్దని, ఇవన్నీ చూస్తారా? రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తారు. తెలుగుదేశం మీద అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారు. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పరిమితం చేస్తారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పారిపోతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నాడు. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు.